Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మన గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాయి. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు, మేకపోతులు అయితే లేవు. ఇక్కడ ఓన్లీ పెద్ద పొట్టేలు, అవి కూడా తక్కువే ఉన్నాయి కట్టలు. ఉండే కట్టలు రేట్ ఏం చెప్తున్నారు, ఇక్కడ ఏదైనా కొనుంటే ఎంత కొన్నారనేది ఒకసారి చూపిస్తాను. ఇంకా వీలుంటే గొర్రెలు వీడియో తీస్తాను, లేదంటే లేదు, ఎందుకంటే టైం లేదు, వెళ్ళాలి నేను. కట్టలు అనేది తక్కువ వచ్చున్నాయి. ఇక్కడ ఉండే కట్టలు ఒక 5-6 కట్టలు అనేది ఉన్నాయి. ఈ 5-6 కట్టలు ధరలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుంటే ఎంత కొన్నారని చూపిస్తాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి శుక్రవారం మాత్రమే జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదు, Venky Manuboti అన్న.
ఏ ఛానల్? వెనక్కి మనం.
నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో పోతారు. నేషనల్ హైవే వరగల క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే, ఉండే కట్టలు మనకి ఏం చెప్తున్నారని ఒకసారి తెలుసు. ఇక్కడ ఎవరు లేరు, ఎవరు ఇవి? మన ఇక్కడ అన్న ఉన్నాడు, మన సబ్స్క్రైబర్. ఇక్కడికి వెళ్ళేస్తే ఈ బ్యాచ్ ఉన్నాయి.
1,70,000 ఎప్పుడు ఇవ్వకూడదు.
అమ్మి నాకైతే ఉంది, మనకి ఎంత కొన్నారని చూపిస్తాం.
32. 32.
30 32,000కి ఇచ్చేసా?
2,000.
మొత్తం అన్నీయా కొన్నేనా?
8 పిల్లలు.
ఎనిమిదే? నచ్చినట్టే పట్టుకునే వాళ్ళు. 32,000?
32.
ఈ కట్ట ఎన్ని మొత్తం కట్టేనా?
ఉన్నాయి 11 పిల్లలు.
11 పిల్లలు, 8 పిల్లలు మాత్రమే, 3 పిల్లలు తీసేసి 32,000. ఓకే, నీ కట్ట అనేది మనకి 11 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ పొట్టేళ్ళు ఓన్లీ మనకి ఒక నిమిషం, ఈ పొట్టేళ్ళు మనకి ఓన్లీ ఒక 8 పిల్లలు మాత్రమే కటింగ్ పర్పస్ కోసం అన్న వాళ్ళు కొన్నారు. లైవ్ వెయిట్ 35 నుంచి 40 కిలోలు, 35 కిలోల నుంచి 40 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత 32,000కి ఒక 8 పిల్లలు అనేది కొన్నారు అన్న వాళ్ళు. 3 పిల్లలు తీసేసి 8 పిల్లలు అనేది మనకి 32,000 మీద ఈ బేరం అనేది అయ్యి ఉంది. ఇంకొక 2 బ్యాచ్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ బ్యాచ్ అనేది మనకి అన్నా ఏనా ఏం బాగున్నా?
అవునన్నా,
ఎవరికి మనయా అయిందే?
మొన్న మేకలు పెట్టినావు చూడు, 20 మేకలు 10 పిల్లలు గోదాలు అయిపోయినాయి.
అవును అవును, సేల్ అయిపోయినాయి.
ఇంకేం లేవా?
ఇంకా ఏ రేట్ ఏదైనా ఉంటే చెప్తా. ఎవరికి మనయేనా?
కాదు కాదు,
అక్కడ ఉండు ఆయన. ఇక్కడ బేరం చెప్పేవాళ్ళు లేరైతే మనయేనేందా?
లేరులే కానీ ఏం కాదులే కానీ ఏమన్నా ఉంటే చెప్పు.
చెప్తాలే ఉంటే, నేనుంటే చెప్తా.
కాదు నీతో జవాబు చేసి
ఉండు ఒక్క నిమిషం. ఏం లేదు, అయిపోయినాయి. ఇక్కడ ఎవరు ఇక్కడ రేట్ చెప్పడానికి అయితే ఎవరున్నారు? ఆయన బేరం ఏదో చేస్తున్నట్టుండు. సరే, ఇక్కడ ఉండే 2 కట్టలు అయితే ఒకసారి చూద్దాం. ఏమయ్యా రేట్లు మాత్రం తగ్గలా మీరా? మీ వ్యాపారం మాత్రం తగ్గలా?
ఏం చేసామయ్యా, మాకైతే మా మీ పని వస్తాం అది.
ఆడికి పోతే వాళ్ళు పోతే ఎలా పోనా?
అదే కదా, ఇక్కడ అమ్మకపోయా. ఎన్ని తెచ్చారా?
20 తీసావులే.
20 తెస్తే అమ్మారు. అయితే ఇంకెన్ని 10 ఉన్నట్టున్నాయా? ఎంత పోయినాయి? 10 రకరకాలుగా పోయినాయి.
34, 33.
34, 33 అంటే పట్టుకున్నట్టు కాదు, పెద్ద పిల్లలే పోయి ఉంటాయిలే. ఇప్పుడు ఉండేటి ఏం చెప్తున్నావా?
చెప్తున్నా 34.
34,000 వస్తే పట్టుకుంటే దాన్ని బట్టి బేరం.
అది అంతే.
ఏం లేదు, మార్కెట్ లేదా? లేవులే కట్టలు కూడా ఎక్కడ పల్లెల్లో చిన్న పిల్లలు వస్తున్నాయి, కారు పిల్లలు. నెల్లూరు పల్లా, నెల్లూరు జుడిపి. ఏమా లుంగి చెప్పేసినవా? నెల్లూరు పల్లా. ఏం బాబాయ్ ఏం చెప్తున్నావు? నెల్లూరు పల్లా 35,000. అది జుడిపి 28,000. ఓకే, జుడిపి అనేది మనకి 28,000. నెల్లూరు పల్ల అనేది మనకి 35,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది. ఇది నెల్లూరు, ఇది ఏం చెప్తున్నావు? 17,000. ఓకే, ఇక్కడ మూడు బ్రీడ్లు అనేది ఉన్నాయి. నెల్లూరు పల్ల, నెల్లూరు జుడిపి, నెల్లూరు బ్రౌన్. నెల్లూరు బ్రౌన్ అనేది ఉంది, నెల్లూరు జుడిపి అనేది ఉంది, నెల్లూరు పల్ల. నెల్లూరు పల్ల అనేది 35,000, నెల్లూరు జుడిపి అనేది 28,000, ఇది 17,000. పొల్లేసులా బాబాయ్? పొల్లేసులా? నాలుగు పంట మీద ఉన్నాయి అన్నీ. ఇది ఇంకా పొల్లేలా? ఒక్క నిమిషం, అది ఏదా? ఓకే ఓకే, ఇది పాల పళ్ళ మీద ఉంది. ఈ రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీదనే ఉన్నాయి. ఏమో పెద్ద పొట్టేలు పడినావా? కొమ్ములు ఏదో అయ్యో ఎంత పొడుగున్నాయా? కొమ్ములు అమ్మేయచ్చు మనమా? కొమ్ములా? కొమ్ములు ఏమో తక్కువ తెచ్చినట్టు మార్కెట్లోకి. ఎన్ని అమ్మినవా? ఎన్ని ఎంత పోయినాయా?
అయ్యే ఉన్నట్టు 50,000 18 ముప్పై ఇచ్చేసి
మబ్బులు ఎంత? 40,000 జత, ఒక్కోటి 20,000. కూర ఎన్ని కిలోలు పడుద్దా?
30 కేజీలు పైన ఉంటాయి.
5 కిలోల పైన వస్తాయా? ఓకే, ఎన్ని ఉన్నాయా?
జనం లేక అమ్మలేమో అని.
కానీ మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మన 9. ఏం చెప్తున్నావా?
35
35,000?
33.5 అడుగుతున్నారు.
33.5 కడుగుతున్నారా? ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 9 అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది 35,000గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కట్టలు అనేది పెద్దగా లేవు చూడండి, మొత్తం మార్కెట్ అంతా ఖాళీగానే ఉంది. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది చూపిద్దాం అనుకున్నా, అక్కడ ఎవరు లేరు. కానీ ఈ వారం అయితే మార్కెట్లో తీయడానికి టైం లేదు, వెళ్ళాలి బయటికి, ఇప్పటికే లేట్ చేశాను. ఈ వారంలో చూపించడానికి పెద్ద పోతులు కూడా ఏం లేవు, రేట్లు ఏం పెద్దగా అంతగా లేవు. ఒక 10, 20 అనేది అమ్ముతున్నాయి. రేట్లు మాత్రం 30,000 పైన, అంటే సెలెక్ట్ పరంగా కాబట్టి తీసుకున్నారు. ఇంకా నేను గొర్రెలు వీడియో తీయడానికి టైం లేదు, నెక్స్ట్ వారం గొర్రెలు వీడియో తీస్తాను. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా వీడియో తీయలేదు కాబట్టి ఇప్పుడు బాగా టైం లేదు. నెక్స్ట్ వారం ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఈ వారం కూడా మార్కెట్లో పెద్ద పొట్టేలు అనేది పెద్దగా రేట్లు లేవు, తక్కువ వచ్చాయి రేట్లు. అయినా జీవాలు కూడా తక్కువ వచ్చాయి, కానీ రేట్లు అనేది మార్కెట్లో లేవు. నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది అనేది కొంచెం ముందుగానే తీసానని ట్రై చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.